ఒకరినొకరు ప్రేమించుకొని పెద్దల అంగీకారం కోసం ఎన్నో ఏళ్లు వేచి ఉన్నారు మంచు మనోజ్ మరియు భూమా మౌనిక. 2023లో ఎట్టకేలకు మంచులక్ష్మి గారి సహకారంతో వీరి పెళ్లి హైదరాబాద్లో అంగరంగ వైభవంగా జరిగింది. మంచు మనోజ్ భూమా మౌనికలకి 2024లో ఒక పాప పుట్టింది. దేవసేన శోభ అంటూ తమ పాపకి నామకరణం చేశారు ఈ బ్యూటిఫుల్ కపుల్. తమ చిట్టి తల్లి మొదటి పుట్టినరోజు సందర్భంగా పాప ఫేస్ని రివీల్ చేస్తూ ఎంతో ఎమోషనల్గా ఈ బ్యూటిఫుల్ వీడియో ద్వారా విషెస్ని తెలియజేశారు మంచు మనోజ్ గారు. మేనత్త మంచులక్ష్మి గారు కూడా పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ పాపతో ఆడుకుంటున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ మనందరితో పంచుకున్నారు. ఈ అత్త కోడళ్ళ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి. మనోజ్ మౌనికల కూతురు దేవసేనకి మీరందరూ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.